ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పుట్టినరోజు సందర్భంగా విశాఖ జిల్లా పెదగంటియాడ ఎస్సీ కాంప్లెక్స్ వద్ద ఎంఆర్పీఎస్ దండోరా జెండాను తేదేపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లె శ్రీనివాసరావు ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జిల్లా అధ్యక్షుడు పేర్ల ఐలేషియా మాదిగతో కలిసి ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో పోరాటాల ఫలితంగా ఎస్సీ వర్గీకరణ సాధ్యమైందన్నారు మందకృష్ణ ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ అనే ఉద్యమాన్ని నడిపారని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు శ్రీకారం చుట్టాయని తెలిపారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి తిప్పల దేవన్ రెడ్డి మంత్రి రాజశేఖర్ గంటియాడ గురుమూర్తి మార్దుపూడి పరదేశి గంటియాడ గోవిందరాజు పులి రమణారెడ్డి పెద్దడ సోమనాయుడు కాకినాడ పెంటారావు డాక్టర్ రాజారావు తదితరులు పాల్గొన్నారు ఈ ముప్పై సంవత్సరం ముప్పై ఒక సంవత్సరం కూడా అల్పరగను పోరాటం చేసి ఈ ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ సాధించుకోవడం జరిగింది ఆయన ఎవరం అంతా సరే ఎవరం అంతా కలిపి ముప్పై ఒక సంవత్సరాలు అంటే ఇప్పుడు ఆయనకు అరవై సంవత్సరాలు అంటే ముప్పై సంవత్సరాలు పోరాటంలోనే ఉన్నాడు సో ఆ పోరాటం ద్వారా ఈ రోజు ఏబిసిడి వర్గీకరణ సాధించుకోవడం జరిగింది సో దాని సాధించుకునే క్రమంలో ఇప్పుడు రాజకీయ పార్టీలన్నీ అండగా ఉండడం వల్ల అది సాధించుకోగలిగాం అదే అద్దెగా ఆ నాయకులందరిని పిలుచుకొని ఈరోజు మా జెండా పండగ లాగా ఏబిసిడి వర్గీకరణ జరిగిన ప్రారంభ తేదీని మేము గుర్తుగా పెట్టుకొని ఈ యొక్క కార్యక్రమం వాళ్ళ వల్ల వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా సహకరించారు కాబట్టి ఆ సహకరించిన క్రమంలో వాళ్ళందరి అభిమానాలు తీసుకొని వాళ్ళందరూ సన్మానాలు చేసి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం ఈ ఉద్యమాన్ని ముందుండి నడిపించింది పద్మశ్రీ మందకృష్ణ కృష్ణ మాదిక గారు అయితే దాంట్లో పోరాటాలు చేసింది మాదిగ జాతి అయితే మీ ముప్పై సంవత్సరాల ఉద్యమాలు అన్నగారు ఏ పిలుపునిచ్చినా కూడా అది వనరుల రూపంలో కానివ్వండి వాహనాల రూపంలో కానివ్వండి ఇతరతర రూపాల్లో కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమానికి ముప్పై సంవత్సరాలుగా అండదండలుగా ఉంది మిగతా సామాజిక వర్గాల ప్రజలందరూ కూడా కాబట్టి ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని అందరికీ కూడా అంకితం చేస్తున్నట్టు పద్మశ్రీ మందకృష్ణ మాదిగారు తెలుపుతూ ఉన్నారు అలాగే చూసుకుంటే ఎంఆర్పిఎస్ ఉద్యమం మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ లోనే కాదు భారతదేశంలోనే మొట్టమొదటిగా వర్గీకరణ జరిగిందంటే అది ఆనాడు ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేలలో రిజర్వేషన్ వర్గీకరణ చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ లో కావడం వల్ల ఆనాడు రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా రిజర్వేషన్ వర్గీకరణ జరిగింది అలాగే అధికారంలోకి రాకముందు ఈ ఏడాది పోయిన పోయిన సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన చంద్రబాబు నాయుడు గారిని వారి గృహంలో ఎంఆర్పిఎస్ ముఖ్య నాయకత్వం మొత్తం కలిసి ఆయన్ని వర్గీకరణ కోసం ఆ మద్దతు అడిగినప్పుడు ఆయన వర్గీకరణ చేస్తారని హామీ ఇచ్చారు ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా వర్గీకరణ చేసే విధంగా ఆయన రాజీవ్ రంజన్ మిశ్రా గారి కమిషన్ వేయడమే కాకుండా వర్గీకరణ చేసి ఈ రోజు ఫలాలు అందించాడు అలాగే ఆయన వర్గీకరణతో పాటు కొన్ని అంశాలు మా ముందుంచారు ఏంటి అంటే రిజర్వ్ వర్గీకరణ జరిగిన తర్వాతే మెగాడిఎస్సీ పోస్టులే కాదు ఏ పోస్టులైనా కూడా తర్వాత భర్తీ చేస్తామన్నారు ఆ కోణంలోనే ఆనాడు నవంబర్ ఆరో తారీఖునే రిజర్వ్ మెగాడిఎస్సీ పోస్టులు రిలీజ్ చేయాల్సింది వర్గీకరణ జరిగిన తర్వాత చేయడం కోసం ఆ వాయిదా వేసి వర్గీకరణ జరిగిన తర్వాత మెగాడిఎస్సీ పోస్టులు భర్తీ చేసి కోణంలో ముందుకెళ్లారు అలాగే చూసుకుంటే చాలా కాలంగా మాకు ప్రమోషన్స్ లో రిజర్వేషన్స్ లేక ఎంతో మంది ప్రమోషన్స్ ప్యానల్ లో మా వాళ్ళు వెనకబడిపోయి చాలా మంది ఉన్నతాధికారులకు ఎదగలేని పరిస్థితి అలాంటిది కూడా ఆయన మాటిచ్చినట్టు కానీ మొన్న పంతొమ్మిదో తారీఖున ప్రమోషన్స్ లో రిజర్వేషన్స్ కూడా ఆయన హామీ ఇచ్చినట్టు అధికారికంగా ప్రకటించడం జరిగింది అలాగే చూసుకుంటే ఎంతవరకు కూడా ఎస్సీలో ఉన్నటువంటి చాలా మంది చదువుకుంటే ఉద్యోగాలు వచ్చి అభివృద్ధి చెందుతారు లేదా చదువుకునే నిరుద్యోగులకు ఉన్నటువంటి చాలా మంది కూడా వాళ్ళు ఏదో ఒక విధంగా ఆర్థిక రూపంలో ప్రభుత్వం ఇచ్చేటువంటి వనరుల రూపంలో సహకారం రూపంలో లోన్ల రూపంలో వాళ్ళు అభివృద్ధి చెందాలి కానీ అలాంటి పరిస్థితి ఇప్పటి వరకు చాలా వరకు మాది జాతర లేకపోవడం వల్ల మొన్న జవహర్ గారికి ఇచ్చి ఎస్సీ కమిషన్ చైర్మన్ మాదిగ జాతి అభివృద్ధికి ముందుకు కొనసాగుతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే కేంద్రంలో ఉన్నటువంటి ఈ రోజు వర్గీకరణ జరుగుతుందంటే సుప్రీంకోర్టు ద్వారా మాకు మద్దతు ఇచ్చి మాకు అండగా నిలిచినటువంటి కేంద్ర మన దేశ దేశ ప్రధానమైనటువంటి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారికి అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి అన్ని పార్టీల ఎందుకంటే ముప్పై సంవత్సరాలు మేము వర్గీకరణ జరుపుకున్నామంటే వర్గీకరణ ఫలాలు ఈ రోజు మా ముందుకు అంటే ముప్పై సంవత్సరాలు ఆనాడు చనిపోయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఉషా మెహ్రా కమిషన్ వేశారు ఉషా మెహ్రా కమిషన్ వేయడం జరిగింది అని వారి కానీ చాలా వరకు కూడా అన్ని సామాజిక వర్గాల ప్రజలు కూడా ఈ వర్గీకరణ అంశంలో ఎంఆర్పీఎస్ కి కృష్ణమారి గారికి అండగా ప్రతి ఒక్కరికి కూడా ఈ సాధించుకున్న ఏదైతే మన మా మాదిగ పోరాట సమితి దాని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అలాగే విశాఖపట్నం జిల్లా ఇన్చార్జ్ ఆయనటువంటి ఎల్ఏసే గారు మరి ఈరోజు ఈ జెండా ఒక ఆవిష్కరణ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానిచ్చారు గాజువాపల్లా జరుగుతున్నటువంటి ప్రోగ్రాం కి అలాగే బాబు జగ్జీవన్ రామ్ గారు విగ్రహానికి పూలమాల అలంకరణ చేసి ఇక్కడ ఏదైతే మందా కృష్ణ మాదిగ్ గారు పోరాటం చేసి మరి సాధించుకున్నటువంటిది అలాగే తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కూడా మా జాతీయ అధ్యక్షులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎస్సీ వర్గీకరణ చేస్తే బాగుంటుంది అనగానటువంటి వర్గాలకి వారు ఖచ్చితంగా ఒక సముచిత స్థానం కల్పించడం జరుగుతుందని వారు ఆ రోజు చాలా ఒక ముప్పై సంవత్సరాల క్రితం కూడా ప్రపోజ్ చేశారు అలాగే ఈ రిజర్వేషన్ సాధించాలని లో కష్టపడినటువంటి కృష్ణ గారు చాలా స్ఫూర్తిదాయకం ఏదో యువతంతా కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఎక్కడో ఎక్కడ మొదలైందంటే సాధించగలమా సాధించలేమా అని అని ఆలోచించడం వారు మొదల మొదలు పెట్టినప్పటికీ కూడా వారు సాధించగలిగారు అలాగే తెలుగుదేశం నాటి పార్టీ రాజకీయ పార్టీలు అనేక పార్టీలు కూడా వరకు సహకారం అందించడం కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఖచ్చితంగా ఏదైతే ఎస్సీ వర్గీకరణ సాధించారో దాని ఫలాలు అందేటట్టుగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం అలాగే మా మాదిక సోదరులందరికీ కూడా నేను పేరు పేరున శుభామినందులు తెలియజేస్తున్నారు ఈ స్ఫూర్తి ఈ పోరాట స్ఫూర్తిని ముందుకు నడిపించాలి సమ సమాజ స్థాపనకి మనందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ